Pura Local.
నమస్తే, welcome to Pura Local. Jubilee Hills లో ఉప ఎన్నిక జరగబోతుంది నవంబర్ పదకొండో తారీఖున. ఇప్పటికే అన్ని పార్టీలు ప్రచారంలో దూసుకుపోతున్నాయి. ప్రస్తుతం మనము కాంగ్రెస్ పార్టీ నాయకురాలు శకుంతలా దేవితో ఉన్నాము, మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. ఎలా జరుగుతుంది ప్రచారం, ప్రజల స్పందన ఎలా ఉంది?
ఇక్కడ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో సోమాజిగూడ డివిజన్లో నేను కో ఇన్ఛార్జ్గా చేస్తున్నా. ఎక్కడ ఈ డివిజన్ మొత్తంలో కూడా బూత్ స్థాయిలో వెళ్తే ఎక్కడ కూడా మంచి స్పందన వస్తుంది. ఎందుకంటే నవీన్ యాదవ్ చేసే మంచి పనులు, మంచి కార్యక్రమాలు ఏంటంటే తను ఎప్పుడు ప్రజలలోనే ఉంటాడు. అన్నిత్యం ప్రజలకు ఏ సమస్యలు వచ్చినా కానీ చూస్తుంటాడు. ఇల్లుల సమస్యలు కానీ, రేషన్ కార్డులు కానీ, జాబుల విషయం కానీ, ఏదన్నా బాధ వచ్చిందంటే వాళ్ళ ఇంటికి గడప దొక్కిరంటే ఖచ్చితంగా సాది ఎంతో కొంత సహాయం అందించి పంపిస్తాడు. అలాంటి వ్యక్తి అలాంటి వ్యక్తి మీద అన్ని విమర్శలు సృష్టించిన బీఆర్ఎస్ పార్టీ ఈ రోజు అసలు ఎక్కడ తిరుగు తిరుగుతున్నారు గల్లీలల్లా తిరిగి వాళ్ళ వాళ్ళని నిజాయితీగా చేసుకోమనాలి ప్రచారాలు. అంతేగాని కాంగ్రెస్ పార్టీ మీద దుమ్మెత్తి పోసినంత మాత్రాన వాళ్ళకు ఓట్లు పడి ఏదో సానుభూతి తోటి ఓట్లు వేస్తారని కూడా ప్రవత. నేను మహిళని, మహిళకు ఎందుకు ఇస్తా సానుభూతి? ఆమె ఏం పనులు చేసింది? ఏమైనా పనులు చేసిందా? మాగంటి గోపినాథ్ ఏం చేసిండు? ఏం చేస్తే ఈ రోజు జూబ్లీహిల్స్ ప్రజలు ఎందుకు తిరస్కరిస్తున్నారు వాళ్ళని? ఆ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతకి ప్రతి ఒక్క నిరుపేదలు చూడండి, నిరుపేదలకి ఒక మూడు ఎకరాలు ఉన్న రేషన్ కార్డు తీసి పడేసినాడు. ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతకి ప్రతి ఇంటికి రేషన్ కార్డు వచ్చింది. చాలా సంతోషంగా ఉన్నారు నిరుపేదలంతా కూడా. మంచిగా ఒక నెల రోజులు సన్న బియ్యం వస్తున్నాయి, హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. జాబులు మొన్న ఈ మధ్యన ఎన్ని జాబులు రిలీజ్ చేసిండు? అప్పుడు కేసీఆర్ మనకేం చెప్పిండు? మనం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణకి వాళ్ళకంట కడితే మొత్తం గంగలో కలిపి మొత్తం కాళేశ్వరం అవన్నీ మొత్తం కట్టేసి మొత్తం గంగల బార్బోస్ పాడు చేసినాడు. మళ్ళీ మనం అవన్నీ వాళ్ళ అప్పులు తీర్చుకుంటూ వాళ్ళు మిత్తిలు కట్టుకుంటూ మన పథకాలన్నీ అమలు చేసుకుంటూ మనం ముందుకు పోతుంటే మనల్ని ఏదో బురదలో నెట్టాలని చూస్తున్నారు, కానీ వాళ్ళే బురదలో పడి దొర్లుతుంటారు. మనం అది ఖచ్చితంగా జూబ్లీహిల్స్ ఎన్నికల్లోనే వాళ్ళకి ఇంకా బుద్ధి చెప్తాం. పార్లమెంట్ ఎలక్షన్ లో, ఆ అసెంబ్లీ ఎలక్షన్ లో మొత్తం బుద్ధి చెప్పి కూడా ఎక్కడ కూడా రాకోకుండా చేసినాం. ఎక్కడైనా కొద్దిగా మారుమూల ఏమన్నా గిత గిత తిరుగుతున్నా ఉంటుంటారు. అది కూడా ఈ ఈ దెబ్బతో భూస్థాపితం అయిపోద్ది. కేసీఆర్ పర్మనెంట్ గా ఫామ్ హౌస్ లోనే ఉండిపోతాడు, అది మటుకు ఖాయం.
నవీన్ యాదవ్ ఒక రౌడీ అని అటు ప్రతిపక్షాలు చెప్తున్న పరిస్థితి ప్రచారంలో ఎట్లా చూస్తారు?
అసలు రౌడీ అనేది బీఆర్ఎస్ నాయకులకే తెలుసు. రౌడీ అయితే ఈ రోజు అధిష్టానం కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మొత్తం కూడా అధిష్టానం ఎట్లా ఇస్తుంది చెప్పండి? గ్రౌండ్ లెవెల్లో సర్వే రిపోర్ట్ చేసిన తర్వాతకే ఫలానా వ్యక్తి జూబ్లీహిల్స్ లో గెలవగలుగుతాడు అనే సత్తా ఉన్న వ్యక్తికి, యంగ్ డైనమిక్ లీడర్ లాంటి వ్యక్తికి ఇవ్వాలని డిసైడ్ చేసి మన అధిష్టానం ఇచ్చింది. అలాంటి వ్యక్తికి ఇస్తే రౌడీ షీటర్ అని రౌడీ షీటర్ వాళ్ళు ప్రతి ఒక్క దగ్గర ప్రచారం చేసే దగ్గర గొడవలు చేసుకుంటూ ఫేక్ న్యూస్లు చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని దుమ్మెత్తి పోస్తురు. కానీ వాళ్ళని ఆ దుమ్ములో కొట్టుకుపోయే టైం దగ్గర పడింది. ఈ దెబ్బతోటి జూబ్లీ హిల్స్ లో మంచి మెజార్టీ తోటి నవీన్ యాదవ్ ని గెలిపించుకొని తీరుతాం, కాంగ్రెస్ జెండా ఎగరేసి తీరుతాం. కానీ ఇప్పుడు రౌడీ షీటర్ అని ఎవరైతే అన్నారో వాళ్ళే వచ్చి నవీన్ పక్కన నిలబడి సెల్యూట్ చేసే రోజు తొందరలోనే వస్తది.
మ- ముఖ్యంగా మహిళల స్పందన ఎలా ఉంది? మీరు ప్రచారంకి వెళ్ళినప్పుడు ఏమంటున్నారు మహిళలు ఆ, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో?
కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాతకి ప్రత్యేకంగా పార్టీ అధికారం రాకముందు కూడా మనకు సోనియా గాంధీ గారు ఒకరోజు బహిరంగ సభలో మహిళల గురించి మంచి రాజీవ్ రాహుల్ గాంధీ గారు కూడా మనకి ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఆరు హామీలు పెట్టడం వల్ల ఆరు హామీలలో ఇప్పటికి మినిమం ఒక ఐదు హామీలు మొత్తం డెవలప్ జరుగుతున్నాయి. కాకపోతే కొద్ది కొద్దిగా అక్కడ ఆగిందేమో. ఎందుకు ఆగింది? ఆ బీఆర్ఎస్ చేసిన దాని వల్ల వాళ్ళు అప్పులు చేసిపోయి ఇవన్నీ కూడా మనం ముందుకు తీసుకుపోకపోయినా కానీ ఆ వడ్డీలు కట్టుకుంటూ అవన్నీ చేసుకుంటూ కూడా ఈ పథకాలు అమలు చేసుకుంటూ మొత్తం కూడా మహిళలకి ఇక్కడ ఇప్పుడు బస్ సౌకర్యం, మరి ఏ బస్ సౌకర్యం ఇచ్చినాడు? బస్ సౌకర్యం నిరుపేద వాళ్ళు రోజు కూలికి పోతున్నారు, వాళ్ళకి రోజు కనీసం ఒక రెండు మూడు వందలు మిగులుతున్నాయి. అప్పుడు కూలికి పోతే ఒక ఆరు వందలు ఐదు వందలు కూలికి వస్తే అందులో టికెట్కే మూడు వందలు పోయేది. అలాంటిది ఇప్పుడు కూలి మిగులు అది మిగులుతుంది. గ్యాస్ వస్తుంది ఐదు వందల రూపాయల గ్యాస్. కూలికి పోయే వాళ్ళు ఇంత కట్టెల పొయ్యి మంట పెట్టుకొని అది చేసుకుంటూ ఐదు వందలు మిగిలించుకుంటున్నారు. ఆ ఇప్పుడు ఇట్లాంటి ఎన్ని వస్తున్నాయి. ఇంట్లో కరెంటు రెండు వందల యూనిట్ల కరెంట్ వస్తుంది. ప్రతి ఒక్కటి కూడా పేదలకు ఉపయోగపడింది. ఇంకా ఈ మన తెలంగాణ రాష్ట్రంలో సన్నబియ్య కార్యక్రమం అనేది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి వల్ల ఒక సన్నబియ్యం అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి వారి ఆధీనంలో వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చి ప్రతి ఒక్క ఇంటికి సన్న బియ్యం రావాలి, నిరుపేదలు కూడా మనం ఉన్న వాళ్ళలాగా ఉండాలి, తిని వాళ్ళు మంచిగా సంతోషంగా ఉండాలనే భావంతో ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కటి కూడా మహిళలు కూడా ఆ నవీన్ యాదవ్కి ఎందుకు ఇంతమంది ఆదరణ చూపి ఆయన దగ్గరికి ప్రచారానికి ఎక్కువ మహిళలే వస్తున్నారు. ఎందుకు వస్తున్నారు? మహిళలను తన తోబుట్టుల్లాగా చూసుకొని వాళ్ళకు ప్రతి ఒక్కటి కూడా వాళ్ళ ఇంట్లో ఏమైనా సమస్యలు ఉన్నాయని ఇంటికి వస్తే తన తోబుట్టులాగా ఈ తీర్చి వాళ్ళకి కష్టాలు తీర్చేటువంటి వ్యక్తి. ఈ మధ్య కాలంలో ఒక రెండు నెలల కింద ఒక ప్రోగ్రామ్ కండక్ట్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ conduct చేసేది. కానీ మన నవీన్ యాదవ్ శ్రీమంతాల కార్యక్రమం, అన్నప్రాసన కార్యక్రమాలను చేసి కొన్ని నాలుగు వేల మందికి, ఎవరు ఈ రోజు సొంత ఇంట్లో ఒక చెల్లె ఉందంటేనే ఒక ఆడపడుచు ఒప్పుకోకుండా ఒక ఐదు వేలు ఖర్చు పెడితే ఎందుకని పక్కకు నెట్టే అలాంటి రోజులలో కూడా ఒక నాలుగు వేల మందికి ఆ శ్రీమంతాలు అన్నప్రాసన కార్యక్రమం చేసి ఒక ప్రజలలో మంచి ఒక అన్నలాగా నిలిచిపోయిన వ్యక్తిని ఆదరించి అభిమానంతో గెలిపించుకోవాలని ప్రతి ఒక్క మహిళ కూడా ఈరోజు చాలా సంతోషపడుతుంది. ఖచ్చితంగా మహిళలు కూడా అందరు ప్రతి ఒక్కరు ముందుకొచ్చి ఓట్లు వేయించి దగ్గరుండి మేమైతే చాలా సంతోషపడుతున్నాం. ఎందుకంటే తన నుంచి ఒక పది సంవత్సరాల నుంచి మాకు పరిచయాలు ఉన్నాయి. కానీ రౌడీ అన్న వాళ్ళని మేము చెప్పు తీసి కొడతాం. ఆ వాళ్ళు రౌడీయిజం చేసుకుంటా రోడ్ల మట్టి తిరుగుతున్న వాళ్ళకి మేము ఒకటే చెప్తున్నాం, ఖబర్దార్ కేసీఆర్ ముందు నువ్వు కరెక్ట్ గా ఉండి నీ ఇల్లుని చక్కదిద్దుకో. నువ్వు చక్కదిద్దుకున్నాకనే మా కాంగ్రెస్ పార్టీని విమర్శించడానికి రా. అంతేగాని నువ్వు ఎక్కడో చేసుకుంటా ఫామ్ హౌస్లలో రాజకీయాలు ఇక్కడ ప్రజలు చేస్తే జూబ్లీ హిల్స్ ప్రజలు ఇది ఊరుకోరు. జూబ్లీ హిల్స్ ప్రజలు మటుకు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని అనుకుంటున్నారు. ఖచ్చితంగా గెలిపించి కాంగ్రెస్ జెండా ఇక్కడ ఎగరవేసి తీరుతారు.